ఇలా మనం ఇట్లా ఈ మట్టి పోసేసి పెట్టుకున్నాం అనుకోండి, ఇట్లా ఫస్ట్ మనకి ఏం చేస్తాయంటే ఇటువంటి ఈ తుమ్మ మొలకలు కానీ గంగవాయల మొలకలు కానీ వేస్ట్ వేస్ట్ మొలకలు అన్నీ మొలుస్తాయి. ఫస్ట్ ఇవన్నీ పీకేసుకోవాలి. ఎందుకంటే మనం మట్టి పోసి ఒక వారం రోజులు మనం నానపాలి, నానుకుంటూ ఉండాలి. అంటే వాటర్ మనం చెట్లకి ఎట్లా పడతామో ఇట్లా పట్టుకోవాలి. ఆ పట్టిన తర్వాత ఇట్లా జరుగుతుంది. ఇట్లా జరిగినప్పుడు ఏం చేయాలంటే కంపల్సరీ మొత్తం పీకేసేసుకొని మళ్ళీ డస్ట్బిన్లో వేసేసుకోవాలి. డస్ట్బిన్లో వేసేసుకొని అంటే మనం కంపోస్ట్లో వేసేసుకోవాలి. ఎటువంటి ఇప్పుడు ఏం జరుగుతుంది అంటే మనకు మట్టిగా మళ్ళీ మళ్ళీ చిన్న చిన్న మొలకలు రాకుండా ఉంటాయి. తర్వాత విత్తనాలు పెట్టుకోవాలి. నమస్తే మిత్రులందరికీ, అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే విత్తనాలు పెట్టుకుందాం. మనకు ఒక వర్షం అయితే పడ్డది. ఒక వర్షం పడ్డ వల్ల విత్తనాలతో రెడీ కావాలి. ఈ విత్తనాలు అన్ని కాప్సికమ్, బీర, బెండ, గోడుచిక్కుడు మనం ఇవైతే విత్తనాలు వేస్తున్నాం. కార కాకరకాయ విత్తనాలు కూడా వేయాలనుకుంటున్నా. ఇవన్నీ మన విత్తనాలు అయితే వేస్తా ఫ్రెండ్స్. అయితే విషయం ఏంటంటే మనం వర్షం పడ్డాక వెంటనే ఒక రోజు గ్యాప్ ఇచ్చేసి చూసుకొని పెట్టేసుకోవాలి. లేదు అని అంటే ఈ సీజన్లో ఈ విత్తనాలు పెట్టుకోవాల్సింది. ఎందుకంటే మనకు కంపల్సరీ క్రాప్ మనకు వర్షాకాలంలో రావాలనుకుంటే ఇప్పుడు ఇప్పుడు పెట్టుకుంటే మనకు ఎప్పుడు వస్తుంది, ఆగస్టు స్టార్టింగ్ వరకు వస్తుంది ఫ్రెండ్స్. ఇది జూన్ స్టార్టింగు, జూన్ ఆరు తారీఖు అనుకుంటా, ఐదు తారీఖు, నాలుగు తారీఖు సారీ, నాలుగు ఆరు. మాకు దానిమ్మ మొక్క ఎంత బాగుంది చూడండి ఒకసారి, మొత్తం పూతతో ఉంది. అండ్ వాటర్ మట్టడం వల్ల, డ్రిప్ సిస్టమ్ వేయడం వల్ల ఈ మొక్కలు అయితే కొంచెం పచ్చబడ్డాయి. అది కూడా బాగా పచ్చబడ్డది చూడండి. అది ద్రాక్ష మొక్క. అయితే ఇందులో బెండ విత్తనాలు పెడుతున్నా ఫ్రెండ్స్. ఈ సైడ్ మొత్తం తీగ జాతులు అయితే పెట్టా, ఎందుకంటే మనకు ఐడియా ఉంది కొంచెం. ఆ సైడ్ తీగ జాతులు పెడతా. ఈ సైడ్ పెట్టడం వల్ల ఏమైందంటే పురుగులు పడిపోయినాయి. మనం విత్తనాలు పెట్టే ముందు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి ఫ్రెండ్స్. ఏం జాగ్రత్తలు అంటే కంపల్సరీ మాయిశ్చర్ ఉండేటట్టు చూసుకోవాలి. బిన్ మొత్తం తడుపుకోవాలి. ఒకసారి చూడండి, నేను వాటర్ పట్టేసిన, ఇట్లా వాటర్ పట్టేసుకోవాలి, మొత్తం తడుపుకోవాలి ఫ్రెండ్స్. వీలైతే మొత్తం నానేటట్టు తడుపుకోవాలి. తర్వాతనే విత్తనాలు పెట్టుకోవాలి, లేకపోతే మనకు ఇబ్బంది అవుతుంది. అయితే మనం ఒకటి వాటర్ పట్టుకోవాలని చెప్పాను కదా, ఇంకొకటి ఏంటంటే సాయిల్ను గుల్ల గుల్ల పరుచుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, మన సాయిల్ అయితే చాలా గుల్ల గుల్ల ఉన్నది, చాలా బ్లాకిష్ ఉంది. అంటే మనం ఇలా వర్మీ కంపోస్ట్ పశువుల పేడ కలిపినాం కదా, అందుకే ఇట్లా తయారైంది. చాలా మట్టుకు ఇట్లా వరుసలు పెట్టుకున్నాం అంటే ఎన్ని వరుసలు పెట్టుకుందాం అనుకుంటే అంత గుల్ల గుల్ల ఉండాలి, మంచిగా ఉండాలి ఫ్రెండ్స్. సాయిల్ బాగుంటేనే మన మొక్కలు బాగా వస్తాయి. ఇందులో అయితే నేనైతే ఒక రెండు రెండు విత్తనాలు చొప్పున పెడుతున్నా. ఒక్క దగ్గర ఒక పన్నెండు విత్తనాలు పెడతా ఫ్రెండ్స్. పన్నెండు విత్తనాలు మీకు పెడుతున్నా చూడండి. పన్నెండు ఎందుకు పదహారు పెట్టుకోవచ్చు. అంటే రెండు రెండు విత్తనాలు చొప్పున నాలుగు, అంటే ఇటు సైడ్ నాలుగు అటు సైడ్ నాలుగు, అంటే మన పెద్ద బిన్నే కాబట్టి ఒక నాలుగు నాలుగు విత్తనాలు అయితే పెట్టేస్తున్నా. అయితే ఒక కుటుంబానికి ఎంత ఎన్ని కూరగాయలు సరిపోతాయి ఫ్రెండ్స్, ఆ రకంగానే ప్లాన్ చేసుకోండి. ఒకటి ఎక్కువ పెట్టి ఒకటి తక్కువ పెట్టుకోకండి. మీకు బీరకాయలైనా బెండకాయలైనా, మనకు బెండ విత్తనాలు అయితే ఒక పదిహేను మొక్కలు ఉంటే సరిపోతాయి ఫ్రెండ్స్. పదిహేను మొక్కలు అంటే ఒక రెండు బిన్లు పెట్టుకోవాలి మనం మినిమం. పదిహేను మొక్కలు ఉంటే మనకు రోజు ఒక పదిహేను కాయలు వచ్చినా రెండు రోజులకు ఒక రోజు కూరగాయలకు కూరగాయలు వస్తాయి. నేను ఇంతకుముందు చెప్పాను కదా ఫ్రెండ్స్, చూడండి మనం బిన్ల సాయిల్లో మనం మట్టి పోసుకున్నాక వెంటనే కలుపు మొక్కలు అనేవి మొలుస్తాయి. ఇదంతా తుమ్మ. అంటే ఈ తుమ్మ రావడానికి కారణం ఏంటంటే మనకు మన ఇది కంపోస్ట్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, పోతే ఈ గార్డెన్ వేస్ట్ కంప సారీ పశువుల పేడ తీసుకొస్తాం కదా, పశువుల పేడతోని విత్తనాల ద్వారా వస్తాయి ఇవి. పశువుల విత్తనాల ద్వారా పశువుల పేడలో కలిసిపోతాయి అన్నట్టు. పక్షులు సేకరించి ఇట్లా మనకు అవి పుట్టిస్తే విత్తనాలు అనేవి చిన్న చిన్నగా ఉంటాయి కాబట్టి ఈ కలుపు మొక్కలు అనేవి బిన్లో పడిపోయి మొలిచేస్తాయి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్ చూడండి, ఎందుకంటే మీకు గమనించుకోండి, సాయిల్ అనేది ఫెర్టిల్గా ఉండాలి, గుల్ల గుల్ల ఉండాలి. మీరు సాయిల్లో కలిపేటప్పుడే, మట్టి కలిపేటప్పుడే మనం ఒక నాలుగు రోజులు ఆరనివ్వాలి. ఆరనిచ్చిన తర్వాత ఇట్లా మనం పొ పొలాలు దున్నుతారు కదా ఫ్రెండ్స్, ఫ్రెండ్ వాళ్ళు పొలాలు దున్నడానికి కారణం ఏంటంటే ఇట్లా కలుపు మొక్కలు రాకుండా ఉండడం కోసమే ఇట్లా పొలాలు అనేది దున్నుతారు. ఇట్లా దున్నడం ద్వారా ఏమవుతుంది అంటే పొలాలలో ఉన్న గడ్డి అదంతా చనిపోతుంది, వెళ్ళిపోతుంది అన్నట్టు. అందుకే మనం కూడా అదే విధానాన్ని ఫాలో అయ్యామని డిసైడ్ అయినాం. ఆ బిన్లో కూడా దొండ పెట్టినాం, బెండ పెట్టినాం కదా, ఈ రెండు బిన్లలో దొండని బెండనే పెడతాను ఫ్రెండ్స్. ఒక మొక్క విధానాన్ని ఫాలో అయినప్పుడు అదే విధానం పక్క పక్క పెట్టేసుకున్నాం అనుకోండి, మనం చాలా అంటే మనం ఏదైనా స్ప్రే చేయాలనుకున్నాం అనుకో బెండకు, ఆ స్ప్రేలు ఇక్కడ వాడుకోవచ్చు. అంటే రెండే మొక్కలకు రెండే రెండే బిన్లకు వాడుకోవచ్చు, మిగతా బిన్లకు వాడుకోవడానికి అవసరం అవసరం లేదు. అంటే ఏదైనా సే సపరేట్ సపరేట్ కొట్టాల్సి వచ్చినప్పుడు బెండకు సపరేట్ ఏదైనా ఉన్నదనుకోండి ఇక్కడ వాడుకోవచ్చు. ఏదైనా కలుపు వచ్చినా కూడా, ఏదైనా పెస్ట్ వచ్చినా కూడా ఇక్కడనే క్లీన్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే గోడు చిక్కుడు పెడుతున్నా ఫ్రెండ్స్. నేను చెప్పాను కదా గోడు చిక్కుడు, చెట్టు చిక్కుడు, ఇట్లా చెట్లకు సంబంధించిన మొక్కలన్నీ ఈ సైడ్ పెట్టేస్తున్నా. ఆ సైడ్ విత్తనాలు అయితే నేను వేరే విత్తనాలు పెట్టేసుకుంటా. విత్తనాలు పెట్టాల్సినప్పుడు జాగ్రత్తలు అయితే ఇవే ఫ్రెండ్స్, నేను చెప్పిన జాగ్రత్తలు. విత్తనాలు కొంచెం ఉల్లార పెట్టుకోండి, విత్తనాలు కూడా ఉల్లార పెట్టుకోండి. ఇట్లా ఇట్లా మిక్స్ కాంది ఏదైనా పశువుల పేడ ఉంటే కొంచెం మిక్స్ అయ్యేటట్టు చూసుకోండి. చూడండి పశువుల పేడ ఇట్లా ఉల్లారిపోయినట్టే ఉండిపోయింది. ఈ సాయిలో కలిపేసినాం అనుకోండి మనకి ఈజీగా ఫెర్టిల్గా తయారైపోతుంది. ఇప్పుడు విత్తనాలు పెట్టేస్తున్నా ఫ్రెండ్స్. గోడి చిక్కుడు విత్తనాలు కూడా సేమ్ ఇలా ఎనిమిది ఎనిమిది పెట్టేస్తున్నా. అంటే బిన్నుకు ఒక ఎనిమిది విత్తనాలు, రెండు రెండు విత్తనాలు చొప్పున నాలుగు గుడ్డలు వేస్తున్నా. ఇట్లా వేసేసిన తర్వాత మనం మట్టి కప్పేసుకోవాలి. విత్తనాలు వేసిన తర్వాత వెంటనే ఈ విధానాలు ఫాలో కావాలి ఫ్రెండ్స్. ఇదే విధానాలు పత్తి విత్తనానికి అయితే ఫాలో కావాలి. బీర పెడతా నేను నెక్స్ట్, కాకర పెడతా చూపిస్తా. తర్వాత మిగతా విత్తనాలు అనేవి మనం చూసుకొని పెట్టుకుందాం. ఒక బిన్లో క్యాప్సికమ్ అలుకుదాం అనుకుంటున్నా. ఇట్లా చూసుకొని నేనైతే మొత్తం సెట్ చేస్తా. ఎందుకంటే అన్ని విత్తనాలు అన్ని అడ్డం దిడ్డం పెట్టేయాల్సుకోవాలి. ఈసారి రెండు రెండు బిన్నులే పెట్టదలుచుకున్నా. ఏ విత్తనాలైనా సరే మా ఇంటికి సరిపడానే పెట్టేస్తా. ఎందుకంటే అతిగా వచ్చినా మనకు లాభం లేదు, తక్కువ వచ్చినా మనకు యూజ్ అవుతలేవు. సో మంచిగా మనం కాపాడుకొని రెండు రెండు బిన్నులు సెట్ చేసుకుంటున్నా. మనం ఈ సెటప్ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఈ సెటప్ అంటే ఈ దాంట్లో ఇందులో ఏం పెట్టాలనుకున్నా అంటే నేను విత్తనాలు తీగ జాతులు పెడదాం అనుకుంటా ఈ సైడ్ మొత్తం. ఆ సైడ్ మొత్తం మేము టమాటా, మిర్చి నారు పెడదాం అనుకుంటున్నా. సో మనం ఈ సైడ్ తీగ జాతులు అనుకున్నప్పుడు ఏం చేయాలనుకుంటే మనం బెండ బీర పెట్టుకో బెండ అంటాం, కాకర ఉన్ను బీర పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. కాకర పెట్టేస్తా ఈ సైడ్ అయితే రెండు మొక్క రెండు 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 చొప్పున ఈ నాలుగు గుడ్డలు కాకర పెట్టేస్తున్నా.
ఈ కాకర పెట్టేస్తా. ఇగో ఇక్కడ కూడా కాకర పెట్టేస్తున్నా ఫ్రెండ్స్, చూడండి. ఇక్కడ కాకర విత్తనాలు మూడు పెట్టేస్తున్నా. మనం ఈ విత్తనాలు పెట్టిన తర్వాత మట్టి కప్పుకోవాలి, వాటరింగ్ అనేది మళ్ళీ చేసుకోవాలి ఈవినింగ్. ఇగో ఇక్కడ రెండు బిన్లు ఏమో బీర పెట్టేస్తా. రెండు బిన్లలో నేను బీర పెడుతున్నా ఫ్రెండ్స్. మనకి ఎన్ని కావాలో విత్తనాలు చూసుకొని పెట్టుకోండి. మీరు ఎక్కువ మొత్తంలో విత్తనాలు పెట్టుకొని బాధపడకండి, ఎందుకంటే నేను చేసిన మిస్టేక్స్ ఇప్పుడు నేను కవర్ చేసుకుందామని ట్రై చేస్తున్నా. వెరైటీ వెరైటీ ఆఫ్ సీడ్స్ అయితే ఇప్పుడు పొట్ల పెడదాం అనుకుంటున్నా నెక్స్ట్. ఇట్లా చూసుకొని విత్తనాలు మనం పెట్టేసుకొని మిగతా విత్తనాలు అయితే పెట్టేసుకుంటే ఫ్రెండ్స్. ఇంతే వీడియో. దయచేసి మన బీర విత్తనాలు కానీ కాకర విత్తనాలు కానీ పెట్టేటప్పుడు ఈ మొలకలు పైన ఉండాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ మొలకలు అనేది పైకి ఉండాలి. పైకి ఉండేటట్టు ఇట్లా గుచ్చేసుకోండి. మనం పైకి ఉండేటప్పుడు గుచ్చేసుకున్నాం అనుకోండి, బీర విత్తనాలు కానీ కాకర విత్తనాలు కానీ పైకి విత్తనాలు మొలకలు మొలుస్తాయి. లేదంటే మొలకలు మొలకలు కిందికి ఉంటే కిందికే పోతాయి ఫ్రెండ్స్. ఇటువంటి ఇబ్బందులు అయితే జరుగుతాయి. అయితే మనం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విత్తనాలు అయితే మొత్తం పెట్టేస్తాను నేను. అన్నీ చూపెట్టాలంటే లెంత్ అయితే అనే ఆలోచనతోనైతే మీకు చూపెట్టలేదు. Thank you friends, ఉంటా, బాయ్ బాయ్.